నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఎడారి ప్రాంతంలో మాదక ద్రవ్యాలు తయారు చేసే ఫ్యాక్టరీని అధికారులు సీజ్ చేశారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ ఎడారి ప్రాంతంలో మేజర్ సైకో యాక్టివ్ సబ్స్టాన్స్ తయారీ ప్లాంటును అధికారులు సీజ్ చేశారు. కువైట్ మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న క్రిమినల్ సెక్యూరిటీ విభాగం మాదక ద్రవ్యాల డీలర్లు, మాదక ద్రవ్యాల పదార్థాల తయారీదారులను ట్రాక్ చేయడం కొనసాగిస్తూ ఉంది. ఫీల్డ్ మానిటరింగ్ ద్వారా వారు ఎడారి ప్రాంతంలో ఉన్న సైకోయాక్టివ్ పదార్థాల తయారీ ప్లాంట్ను సీజ్ చేయగలిగారు. కువైట్ దేశంలోని ఉత్తర దిశగా ఉన్న ప్లాంటులో మాదక ద్రవ్యాలు మరియు మత్తు పదార్థాలు తయారు చేస్తూ ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అలాగే తాజా పరికరాలతో, తాజా మిషన్లతో, కొత్త మిషన్లతో మనం చూసుకుంటే ఈ యొక్క మాదక ద్రవ్యాలు తయారు చేస్తూ ఉన్నారు. అలాగే అక్కడ ఒక బేదూన్ మరియు ఇద్దరు ప్రవాస కార్మికులు ఆ యొక్క ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉన్నారని చెప్పి అధికారులు సుమారు 55 కిలోల లిరికా పౌడర్, 35 గ్రాముల రసాయన పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. అలాగే 1 లక్ష లిరికా మాత్రలు, క్యాప్టాగాన్ మాత్రలు మరియు 500 గ్రాముల షాబు మరియు 12 ఆధునిక పరికరాల తయారీకి ప్రత్యేకంగా మాదక ద్రవ్యాల పదార్థాలకు సున్నితమైన స్థాయితో పాటు వ్యక్తులను స్వాధీనం చేసుకున్న తర్వాత ఆ యొక్క వ్యక్తులు మరియు స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో తదుపరి విచారణ కోసం, చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.